హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మన వీడియో వచ్చేసి అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి వంటింటి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ చూద్దాము. మనం పిల్లలకి నాప్కిన్స్ అనేవి స్కూల్కి పెడుతుంటాం కదండి. అవి కొత్తవి కొనేటప్పుడు కాటన్వి కొంచెం రఫ్గా ఉంటాయి. క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి అది పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. అలాగా రఫ్గా లేకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఒక చిన్న టిప్ని ఫాలో అవుదామండి. కొంచెం ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులోకి కొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను 2 నాప్కిన్స్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ స్పూన్ వేసాను. మీరు ఇంకా ఎక్కువ కనుక తీసుకుంటే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. నాప్కిన్సే కాదండి, కాటన్ సారీస్ అయినా కాటన్ చున్నీలైనా సరే ఈ విధంగా చేసుకుంటే ఆ క్లాత్ అనేది కొంచెం మెత్తబడుతుంది. మనం యూజ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాటన్ సారీస్ అయితే ఇంకా కొంచెం కట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ టిప్ కనుక ఫాలో అయ్యారంటే మీకు ఇంకా ఇబ్బంది ఉండదు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఫౌండేషన్ అనేది లేకపోవచ్చు. అటువంటప్పుడు మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఫౌండేషన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం మీరు యూజ్ చేసే ఏదైనా టాల్కమ్ పౌడర్ వేసుకొని అందులోని కొంచెం ఒక చిన్న పించు టర్మరిక్ పౌడర్ పసుపును వేసుకోవాలి. అలాగే మీరు యూజ్ చేసే ఏ క్రీమ్నైనా సరే, ఫేర్ అండ్ లవ్లీ, పాండ్స్ ఏదైనా సరే ఇలా వేసుకొని కొంచెం గట్టిగా ఉందంటే ఇంకొంచెం క్రీమ్ వేసుకొని ఈ విధంగా మనం ఫౌండేషన్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా బ్లెండ్ అయ్యి చాలా లుక్ అనేది చాలా బాగుంటుంది చూడండి. 2 హ్యాండ్స్కి కూడా డిఫరెన్స్ అనేది ఈజీగా తెలుస్తుంది. చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి ఆనియన్స్ అనేవి ఎక్కువగా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఫోర్క్ని యూస్ చేసి చాలా ఈజీగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా కూడా మనకి అవుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఫోర్క్ని ఇలా పెట్టుకొని నైఫ్తో చాలా ఈజీగా సన్నగా కూడా ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు. ఇంకా బిగినర్స్కి అయితే చేయి కట్ అవుతుందని టెన్షన్ కూడా లేకుండా ఆనియన్స్ని ఈజీగా ఇలాగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసామంటే మనం ఎన్ని కేజీల ఆనియన్స్నైనా ఈజీగా కట్ చేసుకోవచ్చండి, టెన్షన్ లేకుండా. నచ్చితే కనుక ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేవి నార్మల్గా కట్ చేసినట్టే చాలా సన్నగా వచ్చాయి కదా. నచ్చితే ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ చూద్దామండి. వైట్ బట్టలు వాష్ చేసేటప్పుడు మనం బ్లూ అనేది పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మనకి క్లాత్కి పూర్తిగా పట్టదండి. ఒక దగ్గర ఎక్కువగా ఉంటుంది, ఒక దగ్గర తక్కువగా పడుతుంది. ప్యాచెస్ ప్యాచెస్ లాగా చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. అటువంటప్పుడు ఒకసారి ఈ టిప్ని ఒకసారి ఫాలో అవ్వండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద బౌల్లోని వాటర్ తీసుకున్నాను, మీకు చూపించడం కోసం బౌల్లో వేసానండి. వాటర్ తీసుకొని ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అది కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకునే బట్టలు బట్టి మనకి ఎంత సరిపోతుందో అంత బ్లూ డ్రాప్స్ అయితే వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనం బట్టలకి కనుక బ్లూ పెట్టుకున్నాము అంటే ఇబ్బంది లేకుండా ప్యాచెస్ ప్యాచెస్గా లేకుండా మనకి నీట్గా వస్తాయి. ఇక్కడైతే మీకు చూపించడం కోసం ఒక క్లాత్కి నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒకేసారి పూర్తిగా ముంచేసుకొని ఒక్క నిమిషం ఉంచేసి తర్వాత వాటర్ అంతా లేకుండా డ్రైగా మనం ఇది తీసేసుకోవాలండి. వాటర్ అంతా కూడా ఈ విధంగా పిండేసుకోవాలి. ఇలా చేసాము అంటే మనకి క్లాత్ అంతా కూడా ఈవెన్గా బ్లూ అనేది పడుతుందండి. ఎక్కడా కూడా ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా లేకుండా నీట్గా వస్తుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. మన దగ్గర పాత బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదా, అవి పాడేయకుండా ఇలాగ హెయిర్ బ్యాండ్స్ యూస్ చేసి ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డ్రెస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనేవి ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. అయితే ఇలాగా మన దగ్గర అదే కలర్ హెయిర్ బ్యాండ్ ఉందంటే ఈ పాత బ్యాంగిల్ని యూస్ చేసి ఈ విధంగా మన డ్రెస్ మ్యాచింగ్కి బ్యాంగిల్స్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయండి, చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి, వేసుకున్నా బాగుంటాయండి. ఈ విధంగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా బ్యాంగిల్స్ని మనం యూస్ చేసి కలర్ కలర్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ని తయారు చేసుకోవచ్చు. చూడ్డానికి బాగుంటాయి, వేసుకోవడానికి కూడా బాగుంటాయి. మీకు యూజ్ అయితే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు అయితే నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం బట్టలు తీసుకునేటప్పుడు ఇటువంటి క్లాత్ బ్యాగ్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అవి మనం ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఎక్కడ పెట్టినా సరే అవి చూడడానికి చిరాగ్గా ఉంటాయి, ప్లేస్ కూడా ఎక్కువగా పట్టేస్తుందండి. అలా కాకుండా ఒకసారి ఇప్పుడు నేను ఫోల్డ్ చేసిన విధంగా పెట్టి చూడండి, ప్లేస్ కూడా తక్కువ పడుతుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయండి. మనం మార్కెట్కి వెళ్ళినా సరే ఈజీగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని క్యారీ చేయొచ్చు. ఇలాగా సెంటర్లోకి బోత్ సైడ్స్ కూడా ఇలాగా రెండు వైపులా మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకొని ఇప్పుడు అదే సైడు ఇలాగా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలండి. వీడియోలో చూపించిన విధంగా రెండు కూడా ఈక్వల్గా పెట్టుకొని ఇలాగ చిన్నగా మనం ఫోల్డింగ్ చేసుకొని మనం దీన్ని అయితే మడత పెట్టుకోవాలి.
ఇలాగా మడత పెట్టిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఈ హ్యాండ్స్ అనేవి ఈ బ్యాగ్ లోపలికి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన అది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఎక్కడ పెట్టినా సరే నీట్గా ఉంటుందండి. చూడండి, చాలా తక్కువ ప్లేసే పడుతుంది. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈజీగా మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఎక్కువ ప్లేస్ అయితే పట్టదు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అనేవి స్వీట్స్ బాక్స్కి వస్తూ ఉంటాయి కదా, అవి పడేయకుండా మనం ఒక బాక్స్లో అయితే పెడుతుంటాము. నెక్స్ట్ టైం అవసరం వచ్చేటప్పుడు యూజ్ చేయొచ్చని. మసాలా ప్యాకెట్స్ ఏవైనా ఓపెన్ చేసినా గాలి తగలకుండా అది ఫోల్డ్ చేసి ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అనేవి పెడుతూ ఉంటాము. అయితే ఇవి కొద్ది రోజులకి ఒకదానికొకటి స్టిక్ అయిపోతూ ఉంటాయి. అవి అలా అవ్వకుండా ఉండాలంటే ఒకసారి నేను చెప్పిన విధంగా స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా సరే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అన్నింటినీ ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని మీరు యూస్ చేసే ఏ పౌడర్ అయినా సరే టాల్కమ్ పౌడర్ని కొద్దిగా ఈ హెయిర్ బ్యాండ్స్లో వేసి కొంచెం బాగా కలిపేసుకొని బాక్స్లో ఉంచుకున్నామంటే హెయిర్ బ్యాండ్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ చిన్న లైక్ చేసి నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మనం షేక్ చేసుకొని ఉంచుకున్నామంటే చూడండి ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఇది కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక గ్లాస్తో అయితే వాటర్ తీసుకోవాలండి. గాజు గ్లాస్ కానీ లేదా నార్మల్ గ్లాసు ఒక బౌల్లో అయినా సరే ఏదైనా పర్లేదు. ఇలా వాటర్ తీసుకోవాలి. మనం ఎగ్స్ అనేవి డైలీ పిల్లలకి బాయిల్ చేస్తూ ఇస్తుంటాము. ఒక్కోసారి కర్రీ వండేటప్పుడు కూడా ఒక్కసారి మనం వండే ముందైనా పిల్లలకి ఉడకబెట్టే ముందైనా ఒక్కసారి నేను చెప్పే టిప్ని యూస్ చేసి చూడండి. ఎగ్స్ కనుక అవి పాడైపోయాయి అంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయండి. ఇప్పుడు చాలా మనకి ఫుడ్ అనేది పాయిజన్ అవుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఒక్కసారి వండే ముందు ఇలా ట్రై చేసి చూడండి. గ్లాస్ వాటర్లోని ఇలాగ ఎగ్ వేసి చూడండి. ఎగ్ అనేది వాటర్లో తేలిపోకుండా కిందకి వెళ్ళింది అంటే ఎగ్ అనేది మంచిగా ఉందండి. అదే కనుక పైకి తేలిపోయింది అంటే ఎగ్ అనేది కరిగిపోయి పాడైపోయిందండి. ఈ టిప్ అనేది ఒకసారి మీరు వండే ముందు కంపల్సరిగా ట్రై చేసి చూడండి. మన పిల్లల హెల్త్ అనేది మన చేతిలోనే ఉంటుందండి. ఒక్క 2 మినిట్స్ మనం వండే 2 మినిట్స్ ముందు కనుక ఇలా చెక్ చేసుకున్నాము అంటే మన పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి కిచెన్లోని ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుంది. నాన్ వెజ్ అవి చేసేటప్పుడు కూడా మనకి వంటగదంతా నీచు వాసన అనేది వస్తుంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఈ సీజన్లో అయితే దోమలు, ఈగలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అటువంటప్పుడు ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీగా వర్క్ అవుతుంది. ఇలా పెనం పైన కొంచెం పసుపు వేసి అది మనకి ఇలాగా పొగొచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పొగ అనేది బ్యాడ్ స్మెల్ని మనకి బాగా తగ్గిస్తుందండి. అలాగే మన ఇంట్లోని వచ్చిన ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు అనేవి అస్సలు ఉండవండి, పోతాయి. ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపుని ఒక ప్రమిదలో వేసుకొని అందులోని చిన్నది కర్పూరం ఉంటుంది కదండి, హారతి కర్పూరం, ఒక కర్పూరం తీసుకొని ఇలాగ మొత్తం పొడిలా చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ లేదా కుకింగ్ ఆయిల్ కానీ దీపారాధన నూనె కానీ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పసుపు, కర్పూరం, ఈ ఆయిల్ బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసుకొని ఒక ఒత్తి వేసుకొని దీపం వెలిగించుకున్నాము అంటే మనకి అస్సలు దోమలు అనేవి ఉండవు, ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా దీపం వెలిగించుకొని మనం బెడ్రూమ్లో అయినా, హాల్లో అయినా, కిచెన్లో అయినా పెట్టేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలోని ఇలా చేసామంటే మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది ఈ స్మెల్కి. నెక్స్ట్ మనకి ఎటువంటి దోమలు కూడా ఉండవండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.